ప్రైస్తేసు క్రీస్తు దివ్యనామాలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయకాల సమయంలో ప్రభు తోమతో ఒక మాట మాట్లాడారు ఏంట మాట యోహాన్స్ సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చినం నీవు నన్ను చూచి నమ్మితివి చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పిన తోమతో అన్నారు తోమ నువ్వు నన్ను చూచి పరీక్షించి నమ్మావు కానీ చూడక నమ్మారు చూసావా వారు ధన్యులు అన్నాడు దేవుని ప్రియబెడ్లారా ఎప్పుడు కూడా మన జీవితంలో దేవుడు కార్యాలను చేయకముందే చూడకుండానే నమ్మాలి ప్రభువును చూడకుండానే నమ్మిన వారు ఏ రీతిగా ధన్యులో మనం కూడా మన జీవితంలో ఆయన కార్యాలను కూడా జరగకముందే దేవుడు చేస్తాడు ఇవ్వకముందే దేవుడిస్తాడు అని ఎప్పుడైతే మనము అన్ని చూడక మునిపే నమ్ముతామో దేవుడు ఆ విశ్వాసాన్ని తప్పనిసరి గనపరుస్తాం నీ జీవితంలో కూడా చూచి నమ్మటం కాదు దేవుని కార్యాలను చూడక నమ్ము నిశ్చయముగా దేవుడిని దీవిస్తాడు నువ్వు కోరిన సమస్తం అనుగ్రహిస్తాడు పరిశుద్ధ తండ్రి చూడక నమ్మిన వారు చూచి నమ్మిన వారి కంటే ధన్యులని మాట్లాడు అవును ప్రభ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నేను నమ్ముచున్నాను ప్రభు ఇది చేస్తావని జరగని వాటి కొరకై చూడని వాటి కొరకై ప్రభ అనుభవించని వాటి కొరక విశ్వాసంతో ఇది దేవుడు చేస్తాడు ఆ నమ్ముచ్చున్నారో ప్రభ తండ్రి వారి జీవితంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ఆ రీతిగా నిన్ను కూడా ప్రభ మేము భౌతికంగా చూడకపోయిన ఆత్మలో ప్రభ నిరంతరం చూస్తూ విశ్వాసంతో నమ్మువారిగా నిరంతరం జీవింపజేసి చేసి తద్వారా నామహిం తెచ్చుకోమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ గాడ్ ప్లస్